మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనాన్ని తీసి చదివి సహాయం చేయండి. మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. దేవుడు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఈరోజు ఒక చక్కటి మాట, మీ దీపములు వెలుగుచుండనీయుడి. అందరు నాతో కలిసి చెప్పండి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యులతో, తనను వెంబడించేటువంటి ప్రజలతో ఈ మాట అంటున్నారు, మీ నడుములు కట్టుకునుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. దీపాలు వెలగాల ఆర్పేయాల? చాలా మంది దీపాలంట మంచం కింద కొంచెం కింద పెట్టేస్తున్నారంట. అది ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పాను, మరొకసారి టూకీగా చెప్తాను. మంచం అంటే శారీరకమైనటువంటి నిద్రకి, శారీరకమైన సుఖాలకి మంచం అనేది సాదృశ్యం. కొంచెము అంటే పాత్రలు, పనులకు సాదృశ్యం. చాలామంది దీపాలు ఆర్పేసుకుంటున్నారండి. దీపాలు ఏం చేయాలి చెప్పండి? ఎప్పటికప్పుడు వెలిగించుకోవాలి. ఆరిపోతుంది అనుకున్నప్పుడు ఏం చేయాలి? కొద్దిగా నేను విశ్వాసంలో తగ్గిపోతున్నాను, విధేయత నేను చూపలేకపోతున్నాను, భక్తి చేయలేకపోతున్నాను, ప్రార్థన చేయలేకపోతున్నాను అనుకున్నప్పుడల్లా మనం ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? వెలిగించేటువంటి యేసయ్య దగ్గరకు మనం రావాలి. మన దీపములు వెలిగించిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, దీపముల గురించి దేవుడు ఎందుకు ప్రస్తావిస్తున్నాడంటే, ఉత్తికే నోటి మాటతో దీపాలు అనడండి. మనం ఏదో నోటి మాటతో అన్నట్లుగా దేవుడు అనడు. దాని వెనకాల చాలా చరిత్ర ఉంటుంది. ఇప్పుడు ఆ చరిత్ర అంతా మీకు ఒక మాటలు చెబుతా. ప్రత్యక్ష గుడారంలో దీపస్తంభం అనేది ఉంటుంది. దేవుని మందిరంలో పాత నిబంధన కాలంలో ఇజ్రాయేల్ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన మందిరం, మొట్టమొదటి మందిరం ప్రత్యక్షపు గుడారం. దాంట్లో దీపస్తంభం ఉంటాయి, 7 దీపాలు ఉంటాయి అన్నమాట. దాంట్లో ఎన్ని దీపాలు చెప్పండి? 7 దీపాలు. ఆ దీపములు ఆరిపోవడానికి వీల్లేదు. అది నిత్యము వెలుగుతుండేలా చూసుకోవాల్సిన బాధ్యత సేవకుడిది, అంటే యాజకుడిది. ఎప్పటికప్పుడు అంటే 7 దీపాలు ఏ ఒక్క దీపం కూడా ఆరిపోకూడదు. అట ఒకవేళ నువ్వు ఏమైనా ఒత్తిని కత్తిరించాలనుకోండి, అటు 6 దీపాలు వెలుగుతూనే ఉంటాయి. ఈ ఒత్తిని కత్తిరించి దీన్ని వెలిగించి మరొక దాని ఒత్తిని కత్తిరించాలి. మాడిపోయిన ఒత్తి ఉంటుంది కదా. సో ఆరిపోవడానికి వీల్లేదు. దీపాలు వెలగాలి. ఆ దీపాలు లోకములో ఉన్న దేవుని బిడ్డలకు సాదృశ్యం. ఆ దీపాలు దేవుని వెంబడించే ప్రజలకు సాదృశ్యం. కనుక ప్రియమైన వాళ్ళారా, అందుకే దేవుడు అంటాడు కదా, ఆ దీపాలు కాదు మీ దీపములు వెలుగుచుండనీయుడి. అంటే అర్థమేంటి? మీ ఇంట్లో దీపాలు వెలగమనా? ఇంట్లో రోజు లైట్ వేసి ఉంచమనా? అమ్మో అయ్యగారు దీపాలు వెలిగించమన్నారు చెప్పి ఇంటికెళ్ళి పగలో రాత్రి ఎడతెరిపి లేకుండా లైట్ వేసి ఉంచుతారా? అప్పుడు మీ ఆయన గారు వచ్చి లేకపోతే మీ ఆవిడ వచ్చి ఏమంటారు చెప్పండి? ఏంటి కరెంటు బిల్లు ఎక్కువ అవుతుంది, నువ్వు కడుతున్నావా?
కరెంటు బిల్లు ఎక్కువైపోతుంది కనుక లైట్లు ఆఫ్ చేయి. దేవుడు లోకములో మనుషులకు కొన్ని దీపాలు ఇచ్చాడండి. నేను చెప్పేది లోక సంబంధమైన దీపాల గురించి కాదు, ఆత్మ సంబంధమైన దీపాలు తెలియజేస్తానండి. ఒక 3 లేకపోతే వీలైతే 4, ఒకటి 3 తెలియజేస్తాం ముఖ్యంగా అయితే. అందులో దేవుడు ఏ దీపాలు వెలుగు చూడనివ్వడి అని ఎందుకన్నాడంటే, మొట్టమొదటిగా నేను మీకు తెలియజేస్తాను చూడండి. దీపం అంటే మొట్టమొదటి దీపం ఏంటంటే యెషయా గ్రంథము 62వ అధ్యాయము 1వ వచనం. సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడ వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను. రెండు చేతులు పైకి లేపి స్తోత్రం చెప్పండి. ఇక్కడ మొట్టమొదటి దీపం ఏంటంటే రక్షణ అనే దీపము. ఈ రక్షణ బాప్తిస్మము ద్వారా కలిగే రక్షణ కాదు ఇక్కడ రాయబడిన రక్షణ. ఇక్కడ రాయబడిన రక్షణ ఏంటంటే కాపుదల అని మనము గ్రహించాలి. రక్షణ అనే దీపం ఇజ్రాయేల్ మీద ఉండాలి. అది రక్షణ అనే దీపం ఉంచేంత వరకు నేను మౌనంగా మాత్రం ఉండను అనే మాట అంటున్నాడు. అంటే ఇజ్రాయేల్ నేను కాపాడుతాను అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క కాపుదల కూడా మనకు దీపము. దీపము లేకపోతే మనము కాపాడబడలేము. అది సూర్యకాంతమై వల్ల కనబడే వరకు నా కాపుదల నా బిడ్డలకి దీపంలాగా ఉంటుంది అని అంటున్నాడు అక్కడ. ఆ మాటకు అర్థం, మనము దీవించేంత వరకు, మనము దేవునికి మహిమకరముగా జీవించేంత వరకు, దేవునికి సాక్షులుగా బ్రతికేంత వరకు, దేవునికి నమ్మకంగా బ్రతికేంత వరకు దేవుడు తన కాపుదలను మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. ఈరోజు ఆ కాపుదల, ఈ మాట నోటీస్ చేసుకోండి, ఆ కాపుదల జీవితాంతం మన మీద ఉండేటట్లుగా మనం ఏం చేయాలి చెప్పండి? కాపాడుకోవాలి. దేవుని కాపుదల మనతో ఉండునట్లుగా మనం చూసుకోవాలి. అదే దీపమును అంటే దేవుని కాపుదల నిత్యము మన మీద ఉంటే కాపుదల అనే దీపము మనతో వెలుగుతున్నట్లే కదా. ఒకవేళ ఆయన కాపుదల తీసేస్తే దీపం ఆరిపోతుందా? ఆరిపోయినట్ట, వెలుగుతున్నట్ట? దేవుడు కాపాడుతున్నాడు అంటే దేవుని కాపుదలనే దీపం మన మీద వెలుగుతుంది.
యోబు గ్రంథంలో అంటాడు, నా దీపము నా తలకు పైగా ఉన్నది అంటాడు. మన లెక్కలో నెత్తి మీద దీపం పెడితే ఏంటి అంటే ఏంటి? నా మరణం నా పైన ఉందనా? కాదు. దేవుని యొక్క కాపుదలని దీపము నిత్యము కూడా మనకు వెలుగుతూ ఉండాలి. ఆయన కాపుదల పోతే, నీ ప్రేమే లేకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. ఆయన కాపుదల, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన కరుణ, ఆయన జాలి మన మీద లేకపోతే ఏమైపోదుమో. దేవుడు పక్షి తన పిల్లలను కాపాడుకున్నట్లుగా చెప్పండి, మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? ఆయన కాపాడుకుంటున్నాడండి. కోడి పిల్ల తన పిల్లలను తన రెక్కల కింద కాపాడుకున్నట్లుగా మనల్ని ఏం చేస్తున్నాడు ఆయన? ఆయన రెక్కలు విడిస్తే చాలాసార్లు మీకు చెప్పాను పరిస్థితి ఏంటి చెప్పండి. ఆ కాపుదలని దీపం దేవుడు ఆపేస్తే, తీసేస్తే, యోబు చుట్టూ కంచేశాడు దేవుడు. కంచేశాడు కాబట్టి ప్రాణం మీద అపవాది గారికి అధికారం లేదు. కంచి తీసేస్తే చంపిన ఆశ్చర్యం లేదు. అందుకే నాకు 121 కీర్తనలు మనం చదువుకున్నాం కదా, యెహోవాయే నిన్ను కాపాడువాడు, కొనకడు నిద్రపోడు, ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడును. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైన. అమ్మో అయ్యగారు ఎండ వస్తుంది అయ్యగారు. ఈ రోజుల్లో ఎండకు భయపడి ప్రార్థన మానేసులు కూడా ఉన్నారు, అవునా కదా? కానీ దేవుని కాపుదల మన మీద ఉంటే ఎండ దెబ్బ కాదు, వెన్నెల దెబ్బ కాదు, అసలు ఏ దెబ్బని తగలదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకంటే మనం బ్రతకాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటాడు కదా, నేను చావను సజీవుడనై దేవుని క్రియలు, యెహోవా క్రియలు వివరించదును. స్తోత్రం. దేవుని కాపుదల మన మీద ఎలా ఉండాలమ్మా? దీపములాగా ఉండాలి. ఆ దీపం తీసేస్తే మన నెత్తి మీద దీపం వచ్చింది. మీ దీపంలో వెలుగుచుండునీయుడి అని అంటున్నాడంటే దేవుని కాపుదల పోకుండా చూసుకోండి. స్తోత్రం చెప్పండి. అర్థమైపోయింది ఒక పాయింట్లో. దేవుడు నీ ప్రయాణాల్లో కాపాడతాడు, నీ పనులలో కాపాడతాడు, నీ ఉద్యోగాల్లో కాపాడతాడు, నీ వ్యవసాయంలో కాపాడతాడు, నీ వ్యాపారంలో కాపాడతాడు. ఆయన కాపుదల పోకుండా నువ్వు చూసుకున్నప్పుడు, అంతేగా నేను ఎలా ఉన్నా దేవుడు కాపాడతాడు అనుకుంటున్నావేమో. ప్రార్థన చేయకోకుండా, మందిరానికి రాకుండా, సేవకులకు లోబడకుండా నీ ఇష్టానుసారంగా జీవించి దేవుడే నన్ను కాపాడుతాడు, నాకు వాగ్దానం చేసిండు, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడు నన్ను వాగ్దానం చేశాడు కనుక ఎక్కడ నాకు తిరగలేదు, సాతానికి దిక్కులేదని చెప్పి నువ్వు తిరుగుతుంటే నా యేసయ్య చూస్తూ ఉండే దేవుడు కాదండి. ఆయన చంపడో ఏం చేయడో, జస్ట్ అట్లా నీ చుట్టూ అంటిపెట్టిన ఆయన హస్తాలని అలా తీసేస్తారు అంతే. అప్పుడు గాలి చెదరగొట్టు పొట్టు అయిపోతాం. దేవుని కాపుదల ఉండాలి.
దేవుడు ఇలా ఏదో ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు ఏదో పని ఇచ్చాడు, పని చేసుకోవడానికి కృపణిస్తున్నాడని చెప్పేసి దేవునికి దూరంగా జీవిస్తే, పైగా నేను వెళ్ళింది మంచి కార్యం కోసమే కదా, మంచి పని కోసమే కదా నువ్వు అనుకుంటే, దేవుని కాపుదల నీ మీద నుంచి పోతే నీ పరిస్థితి ఏంటి? ఎవరు ముఖ్యం? దేవుడు ముఖ్యమా? నీ పని ముఖ్యమా? దేవుని ముఖ్యమా? నీ కుటుంబం ముఖ్యమా? మీరు ఉన్న దీపాల్లో మొట్టమొదటి దీపం అదే, దేవుని కాపుదలని దీపం. అది అయిపోవాలి, అలగాల. రైట్. రెండవదిగా చెబుతాను చూడండి, సమూయేలు 2వ గ్రంథము 21వ అధ్యాయము 17వ వచనము. దావీదు జనులు దీన్ని చూచి, ఇజ్రాయేలుకు దీపమగు నీవు ఆరిపోకుండానట్లు నీవు ఇక మీద మాతో కూడా యుద్ధమునకు రావద్దని అతని చేత ప్రమాణం చేయించుకున్నారంట. రెండు చేతుల బైబిల్ గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఇజ్రాయేలీలు దావీదుతో అంటున్నారు, మాకు దీపము నీవే. అంటే ఇక్కడ దీపం దావీదు కాదు, దీపం పేరు దావీదే, కానీ ఆ దీపం పేరు పెట్టింది దావీదు అనే పేరుకు కాదు, దావీదు ఉన్న స్థాయికి పెట్టారు. స్తోత్రం చెప్పండి. అంటే ఇజ్రాయేలుకు రాజు ఎవరో? దావీదు. నాయకుడు ఎవరో? దావీదు. పరిపాలకుడు ఎవరో? దావీదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే రెండవ దీపం నాయకత్వపు దీపం. అతనిలో ఆ నాయకత్వం ఉంది కాబట్టి నువ్వు చనిపోకూడదే, నువ్వు చచ్చిపోతే మేమందరం చచ్చినట్టే, రాజు చనిపోతే రాజ్యం ఓడినట్టే, రాజ్యంలో ఉన్న రాజ్యవాసులందరూ బానిసలుగా మారినట్టే. భటులు చనిపోయినా రాజ్యం అప్పగించబడదు, కానీ రాజు చనిపోతే రాజ్యాన్ని ఆక్రమించుకున్నట్లే. అవునా కదా? ఇప్పుడు అంటే ఈ రెండవ దీపం నాయకత్వపు దీపం. చిన్న నాయకత్వం అంటే కుటుంబంలో ఒక నలుగురిని ఏలే ఆ వ్యక్తి మొదలుకొని ప్రపంచాన్ని ఏలేటువంటి నాయకుడి వరకు ఆ నాయకత్వం అనేది దేవుడు ఇచ్చినది. రెండు చేతుల పైకి స్తోత్రం చెప్పు. అర్థమవుతుందా నా మాటలు మీకు? ఒకని అధికారము యెహోవా వల్లనే స్థిరపరచబడునని బైబిల్లో రాయబడింది. ఎన్నుకోబడిన ప్రతి నాయకుడు దేవుని చిత్తము ద్వారానే ఎన్నుకోబడుతున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు పోవాలండి, పోవాలండి, నువ్వు బొమ్మంటే పోడు, ఆయన అవకాశం ఇచ్చాడు కాబట్టి ఉండవు. కాంగ్రెస్ వస్తే బాగుండండి, నువ్వు రమ్మంటే రాదు, ఆయన సెలవెత్తనే వచ్చింది. అబ్బా మళ్ళా కేసీఆర్ వస్తే బాగుండేదండి, మొన్న అనుకుంటే రాదు, దేవుని చిత్తం ఉంటేనే వచ్చింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్లో ఉన్న మాట చెబుతున్నా. రోమపత్రిక 13వ అధ్యాయము 1వ వచనం, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వల్ల కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడున్న అధికారాలు, అది నీకు కుటుంబం మీద ఇచ్చిన అధికారమైనా, గ్రామం మీద ఇచ్చిన అధికారమైనా, ప్రపంచం మీద ఇచ్చిన అధికారమైనా, దేశం మీద, రాష్ట్రం మీద, ఇచ్చిన ఏ అధికారమైనా ఎవరి వల్ల అనుగ్రహించబడ్డాయి చెప్పండి? దేవుని వలన అనుగ్రహించబడ్డాయి. ఏం చేయాలి? ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయాలా, సద్వినియోగం చేయాలా? ఇచ్చాడు కదా అంతా నా ఇష్టం అంటవా? దేవుడు అధికారం ఇచ్చాడు కదా అని చెప్పేసి సద్వినియోగం చేయాలా, దుర్వినియోగం చేయాలా? మరి ఈరోజు అధికారాలు ఏం చేస్తున్నారు చెప్పండి? నాయకులు అనబడిన వారు ఎవరి స్వచ్ఛత్వం కొరకు, ఎవరి స్వలాభం కొరకు వారి నాయకత్వాన్ని ఏం చేసుకుంటున్నారు? నేను ఎందుకు ఈ పాయింట్ చెబుతున్నానంటే, దేవుడు నాయకత్వాన్ని కూడా మనకి దీపంలాగా ఇచ్చాడు, అది పోకుండా చూసుకోవాలి. స్తోత్రం చెప్పండి. అర్థమైపోయింది రెండో పాయింట్. నాయకత్వాన్ని కూడా ఒక ఇంటి యజమానురాలుగా, యజమానుడిగా, ఒక గ్రామానికి నాయకుడిగా, ఒక వార్డుకి నాయకుడిగా, ఒక గ్రామానికి నాయకుడిగా, ఒక దేశానికి రాష్ట్రానికి నాయకుడిగా నిన్ను దేవుడు, నియోజకవర్గానికి నాయకుడిగా దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడంటే అది దేవుడి వల్ల కలిగినది. You are believer not. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది దేవుని వల్ల కలిగినవి బైబిల్ చెబుతుంది. ఏం చేయాలి మనం? దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సరియగు త్రోవలో మన నాయకత్వాన్ని నడిపించుకోవాలి. మన కింద ఉన్న వారిని ఏం చేయాలి? మన కింద ఉన్న వారిని ఎలా నడిపించుకోవాలి చెప్పండి? ప్రేమతో. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రేమతో మన కింద ఉన్న వారిని ఏం చేయాలి చెప్పండి? ప్రేమతో వాళ్ళని నడిపించుకోవాలి. కాపరి చేతిలో కర్ర ఉంటుందా ఉండదా? నీకు కర్ర ఇచ్చింది ఎందుకంటే కర్ర పెట్టి సరైన త్రోవలో పెడుతున్న వారిని కొట్టడానికి కాదు, తప్పిపోతున్న వారిని కొట్టి సరిచేయడానికి. ముండ్ల కంపులలో, రాళ్ళ రప్పలలో చిక్కుపోతున్న వారిని దాన్ని విడిపించడానికి, కొట్టైనా సరే చక్కగా మందలో చేర్చడానికి, సరైన త్రోవలో నడిపించడానికి కర్ర. అంతేగాని ఇతరు గుడ్డును బాదినట్టు బాదటానికి కాదు. ఈరోజు దేవుడు నీ కుటుంబం మీద కానీ, నీ గ్రామం మీద కానీ, నీ రాష్ట్రం మీద కానీ, నీ నియోజకవర్గం మీద కానీ ఎందుకు నీకు అధికారం ఇచ్చాడంటే, ఆ అధికారాన్ని ఉపయోగించి నీకు నచ్చిన వారికి మేలు చేసి నచ్చని వారికి కీడు చేయాలని కాదు. నచ్చిన వారైనా నచ్చని వారైనా, నీకు ఓటు వేసిన వారైనా ఓటు వేయని వారైనా, నిన్ను ప్రేమించే వారైనా ప్రేమించిన వారైనా ఏం చేయాలి చెప్పండి? అందరికీ సమన్వయ పరిపాలన చేయాలి, అందరికీ న్యాయము చేయాలి. నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించేటట్టుగా చేసుకోవాలి. అది నాయకుడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ నాయకుడిని దేవుడు ఇష్టపడతాడు, ఆ నాయకుడిని పదే పదే గెలిపిస్తాడు, ఆ నాయకుడిని దేవుడు ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాడు. మహిమ కలుగును గాక. ఈరోజు అయ్యగారు రాజకీయ నాయకుల గురించి చెప్తున్నారు అని భ్రమలో ఉండిపోతున్నారు మీరు. నీ కుటుంబంలో కూడా ఒక నాయకురాలు నువ్వు, నీ కుటుంబంలో నువ్వు ఒక నాయకుడివి. భర్త ఉన్నోళ్ళైతే భర్త నాయకుడు, భర్త లేడు చెప్పండి ఎవరో, ఆ భార్య నాయకురాలు. ఆ నాయకత్వాన్ని ఏం చేయాలి? దుర్వినియోగం చేయకూడదు, దాన్ని సరైనటువంటి రీతిగా దాన్ని ఉపయోగించాలి. ఇప్పుడు మూడవదిగా చెప్పి ముగించేస్తాను చూడండి. సామెతల గ్రంథం 20వ అధ్యాయము 27వ వచనం.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. స్తోత్రం చెప్పండి. మూడవ దీపము మనలో దేవుడు పెట్టిన ఆత్మ. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనలో దేవుడు పెట్టిన ఆత్మే మూడవ దీపము. ఆత్మ దీపం ఏంటి అయ్యగారు అని మీరు అనొచ్చు. ఈరోజు చాలామంది ఆత్మదీపాన్ని ఆర్పేస్తున్నారు. అందుకే దేవుడు అంటాడు కదా, ఆత్మను ఆర్పకుడి అంటాడు. ఏమంటాడు చెప్పండి? ఆత్మను ఆర్పకుడి. నీలో ఆత్మ ఉన్నది సంగతి మర్చిపోతుంటారు చాలాసార్లు. చాలాసార్లు మనం ఏం చేస్తుంటే మనలో ఆత్మ ఉన్నది అన్న సంగతి మర్చిపోతుంటాం. అందుకోసమే పనులు వెంట పరిగెడుతుంటాం, ఉద్యోగాల వెంట పరిగెడుతుంటాం, డబ్బు వెంట పరిగెడుతుంటాం. మన సొంత పనుల నిమిత్తం దేవునికి కూడా మనం దూరం అయిపోతుంటాం. ఆత్మ ఉన్నది సంగతి మర్చిపోతే నేను అంటాను, ఆత్మ ఉన్నదని జ్ఞాపకం చేసుకునేవారు ఆరాధించటం మానరు, ఆరాధించకుండా ఉండలేరు. ఎందుకంటే ఆరాధనే వారి జీవిత లక్ష్యముగా మారిపోతుంది. ఆ ఆత్మను పోషించుకోవడానికి తహతహలాడతారు. ఎప్పుడు నా సంఘములో ఆరాధన జరిగిద్ది, ఎప్పుడు నేను వాక్యాన్ని వింటాను అనేటువంటి ఆరాటం, నాలో ఆత్మ ఉన్నది, దాన్ని బలహీనపరుచుకోకూడదు అనేటువంటి ఆలోచన కలిగిన వారే ఆరాధించడానికి ఆతురపడతారు, అత్యాసక్తి కలిగి జీవిస్తారు, ఆత్మలో తహతహలాడుతుంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ దావీదు గారండి. జీవము కలిగిన దేవుని ఆవరణములను చూడవలని నా ప్రాణము ఎంతగానో ఆశపడుతుంది, తృష్ణ గుణుచున్నది అంటాడండి. ఉందా మనకు తృష్ణ? ఆత్మీయ జీవితం మీద మనిషి లక్ష్యం ఉంచట్లేదు. ఆలోచించండి దయచేసి. నీలో ఒక ఆత్మ ఉంది, నువ్వు ఒక ఆత్మీయురాలివి, ఒక ఆత్మీయుడు అనే సంగతి జ్ఞాపకం చేసుకుని ఆత్మానుసారంగా నడవటం నువ్వు అలవాటు చేసుకుంటే ఆ ఆత్మదీపం ఆరిపోకుండా ఉంటుంది. అందుకే చెబుతున్న మాటలు. స్తోత్రం చెప్పండి.